అధికారంలో వచ్చే ముందు గత సంవత్సరం సెప్టెంబర్లో ముఖ్యమంత్రి గారు, ఈరోజు ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు హన్మకొండలో వచ్చి ఏం మాట ఇచ్చారంటే, మీ ఇరవై వేల మందిని రెగ్యులరైజ్ చేస్తా, చాయ్ లోపలే జీవో ఇచ్చి పంపిస్తానన్నాడు. మాటలు చాయ్ తాగే లోపల మీకు జీవో ఇచ్చి పంపుతాడు. పెళ్లి చేసుకుంటున్నానేమో పెళ్లి చేసుకోవద్దు, ఒక నెల ఆగండి, తులం బంగారం ఇస్తామన్నారు. పెన్షన్లో పెన్షన్ తీసుకుంటున్నానేమో ఈ నెల తీసుకోకండి, వచ్చే నెల నాలుగు వేలు కల్పిస్తామన్నారు. రైతు బంధువులనేమో మీరు రైతు బంధు తీసుకోకండి, పదిహేను వేలు ఇస్తానన్నారు. మరి సర్వశిక్ష అభియానులనేమో ఇరవై వేల మందిని చా తాగే లోపల జీవో ఇస్తామన్నారు. చా తాగిరి అన్ని తాగిరి, మరి అరిగిపోయా సంవత్సరమే సంవత్సరమైనా వీళ్ళను రోడ్ల మీద తిప్పుతారు తప్ప ఇప్పటి వరకు కూడా వీళ్ళకి పరిష్కారం చేయలేదు. కనీసం పిలిచి మాట్లాడి పది రోజులు కాదు చాదాప లోపల అన్నం తినే లోపల ఇస్తామని కూడా చెప్పలేదు. పైగా వీళ్ళ మీద మళ్ళా దాడులు చేస్తున్నారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని సర్వశిక్ష అభియాన్లో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. మీరే అన్నారు. కొంతమంది అనొచ్చు మీరేం చేసినారు, మేము ఆరు వేలు ఉన్నది పదకొండు వేల వరకు తీసుకుపోయినాం, ఇంత పెంచినాం. మరి మేము అధికారంలో వస్తే ఏం చేస్తుంటామో వాళ్ళకి తెలుసు. కానీ మీరేమన్నారు, ఏ చాయ్ తాగే లోపలనే జీవో ఇచ్చేస్తాం పర్మనెంట్ అన్నారు. తర్వాత మేము మాట్లాడదాం.
నా పేరు చెన్నయ్య, పీటీఐగా ధర్మపురి హై స్కూల్లో పనిచేస్తున్నా. రెండు వేల పన్నెండులో నోటిఫికేషన్ పద్ధతి ద్వారా కాంట్రాక్టు పద్ధతిలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం లోపల నియమితులైన మేము ఇప్పటి వరకు పదమూడు సంవత్సరాలు అవుతుంది చేయబట్టి కాంట్రాక్టు పద్ధతిని చాలీ చాలని జీతాలతో మా బతుకులు వెళ్ళదీసుకుంటూ వస్తున్నాము. గవర్నమెంట్లు ఎన్ని ప్రభుత్వాలు మారినా మా తలరాత మాత్రం మారడం లేదు. అందుకే ఈ గవర్నమెంట్లనన్నా మాకు రెగ్యులరైజేషన్ చేసి ఉద్యోగ భద్రతను కల్పించాలని ఈ సందర్భంగా మేము గత ఎనిమిది రోజుల నుంచి నిరాహార దీక్ష, నిరవధిక సమ్మెను రాష్ట్రం మొత్తంలో మేము చేయడము జరుగుతుంది. అదేవిధంగా మా గవర్నమెంట్ వస్తే మేము ఒకటే నెలలో మీకు రెగ్యులరైజేషన్ చేస్తాము, ఛాయ తాగినంత సమయం లోపల మీకు జీవో జారీ చేస్తామని ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ మేరకే మేము గత ఎనిమిది రోజులుగా మేము ఈ నిరవధిక సమ్మెకు రాష్ట్రం మొత్తం లెవెల అందరం కలిసి కేజీబీవీలు కానీ, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు కానీ, కంప్యూటర్ ఆపరేటర్లు కానీ, మరియు ఆటో మెసెంజర్లు మొదలగు అనేక రకాల ఐఆర్పీలు, సిఆర్పీలు మొత్తం అనేక రకాల వింగులు కలిసి మేము ఒకేసారి రాష్ట్ర మొత్తంలో నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చినాము. చర్చలతో పని లేకుండా మేము మాకు రెగ్యులరైజేషన్ అయ్యే విధంగా అయ్యే వరకు కూడా మేము ఈ నిరవధిక సమ్మెను ఆపేదే లేదని ఇందు మూలంగా తెలియజేయడం జరుగుతుంది. We want, we want. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
గవర్నమెంట్ స్కూళ్ళలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ పీఈటీలుగా వర్క్ చేస్తున్నా. మీరిచ్చిన హామీ కదా రెగ్యులరైజ్ చేస్తామని, అందుకనే మేము కూడా మీరు విద్యాశాఖలో మమ్మల్ని అందరినీ విలీనం చేసుకొని పే స్కేల్ ఇస్తారనే ఆశతో మేమందరం ఆశిస్తున్నాము. మీరు ఒకే ఒక పదంతో మమ్మల్ని ముందుకు నడి రెగ్యులర్ చేయగలరు. లే.